అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part fifty one. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu one forty eight. అనువుమీరగాను యతుల జన్మంబుల వరసి చెప్పనెంత వారికైనా తరముగాదు భవుని తత్వంబు తెలియక విశ్వదాభిరామ వినుర వేమ. తాత్పర్యము మునీశ్వరుల యొక్క స్వభావం తెలుసుకొనుట మిక్కిలి కష్టము. వారి పుట్టుక మానవ సేవకేయని తెలియవలెను. ఈశ్వరతత్వం తెలియజెప్పుట ఎవరి తరమగును? Vemana Padyalu one forty nine. అనువుమీర మదిని యానందమందెడి నరుడు పరుడుగాడే నయముగాను మనసు నిలుపకున్న మరి ముక్తి లేదురా విశ్వదాభిరామ వినుర వేమ. తాత్పర్యం ఆనంద స్వరూపుడైన మానవుడు అందరివాడుగా పొగడబడును. మనసు చిక్కబడితేనే ముక్తి లభించును. Vemana Padyalu one fifty. అనువు ఎవరి సొమ్ము తనదని పోషింప ద్రవ్యమెవరి సొమ్ము దాచుకొనగా ప్రాణమెవరి సొమ్ము పారిపోకను నిల్ప విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం ధనమెంత దాచినా అది చంచల స్వభావం గలది యగును. తనువు, ధనము, ప్రాణం శాశ్వతములు గావు. ఎంత కాపాడుదామని ప్రయత్నించినా అవి వాటంతటా అవే పారిపోవును. To be continued. Thank you for watching and your support. శివార్పణం.